హలో అండి, ఇవాళ ఈ వీడియోలో నేను మీకు గోల్డ్ సంబంధించి ఒక వీడియో చేస్తున్నాను. అంటే జనరల్గా చాలామంది గోల్డ్ బిస్కెట్ కొనుగోలు చేసి నగలు చేయించుకుంటే లాభమా, లేదంటే నేరుగా షోరూంలో కొనుక్కుంటే లాభమా అనేది చాలామందికి కన్ఫ్యూజన్లో ఉంటారు. బంగారు నగల షాపింగ్ విషయంలో చాలామంది రెండు పద్ధతులు అవలంబిస్తారు. ఒకటి, నేరుగా బంగారు ఆభరణాల దుకాణాలకు వెళ్ళి తమకు నచ్చిన డిజైన్లు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్యూరిటీ ఉన్న గోల్డ్ బిస్కెట్ లేదా గోల్డ్ కాయిన్ కొనుగోలు చేసి ఈ బంగారు ఆభరణాలు తయారు చేసుకుంటూ ఉంటారు. అయితే నిజానికి ఈ రెండు పద్ధతుల్లో ఏది లాభదాయకమో ఇప్పుడు మనం తెలుసుకుంటామా? బంగారు నగలు ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో బంగారం ఆభరణాలు చేయించుకునే వారికి చాలా ఇబ్బందికరంగా మారింది అని చెప్పవచ్చు. అయితే బంగారం నగల షాపుల విషయంలో చాలామంది రెండు పద్ధతులు అవలంబిస్తున్నారు ఇప్పటికి కూడా. ఒకటి బంగారు నగలు కొనుక్కోవడం, ఒకటి బంగారు నగలు కొనుక్కోవడం డైరెక్ట్గా కొనుక్కోవడం ఒకటి, మరి కొంతమంది బిస్కెట్స్ ద్వారా ప్యూరిటీ ఉన్నటువంటి గోల్డ్ బిస్కెట్స్ ద్వారా నగలను చేయించుకుంటూ ఉంటారు. అయితే నిజానికి ఈ రెండు పద్ధతుల్లో ఏదో మంచిదో మనం ఇప్పుడు చూద్దాము. గోల్డ్ బిస్కెట్ ద్వారా నగ నగలు చేయించుకుంటే నిజానికి చాలామంది తమకు తెలిసిన బంగారం ఆభరణాలు తయారీదారులతో నచ్చిన గోల్డ్ జ్యువెలరీ డిజైన్లు తయారు చేయించుకుంటారు. అంటే వాళ్ళకి తెలిసిన గోల్డ్ పనిచేసే వాళ్ళతోనే డిజైన్ చెప్పి చేయించుకుంటారు. ఇందుకోసం మీరు ముందుగానే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారు కాయిన్స్ లేదా బిస్కెట్స్ కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ఇలా ముందుగానే కొనుగోలు చేసుకొని వాళ్ళకి నచ్చిన డిజైన్లతో వాళ్ళకి తెలిసిన మనుషులతో గోల్డ్ అదే గోల్డ్ స్మిత్లతో తయారు చేయించుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల లాభమా నష్టమా అంటే, ఇప్పుడు నిజానికి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు బిస్కెట్ కొనుగోలు చేసినప్పుడు అందులో ఇలాంటి మేకింగ్ ఛార్జీలు ఉండవు. సాధారణంగా మీరు నేరుగా బంగారు షాపులో నగలు కొంటే అందులో మేకింగ్ ఛార్జెస్, తరుగు ఉంటుందన్నమాట. ఒక రకంగా ఇది ప్లస్ పాయింటే అని చెప్పొచ్చు. అయితే నగలు తయారు చేసే సమయంలో లేబర్ ఛార్జెస్, వేస్టేజ్ వేరువేరుగా వసూలు చేస్తూ ఉంటారు. అదే గోల్డ్ బిస్కెట్స్ నగలుగా మార్చే సమయంలో రీఫైనింగ్ చేస్తారు. రీఫైనింగ్ అంటే ఏంటో నీకు మరలా చెప్తాను. రీఫైనింగ్ అంటే మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారు కొనుగోలు చేసినప్పుడు దాంట్లో గట్టితనం, అది మెత్తగా ఉంటుంది అనమాట. కొంచెం గోల్డ్ అనేది కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అందులోకి గట్టితనం కోసం నగలుగా మార్చే క్రమంలో గట్టిదనం కోసం వాళ్ళు రాగి కానీ లేదంటే వెండి కానీ ఇంకా ఇతర లోహాల్ని కలుపుతూ ఉంటారన్నమాట. అట్లా కలిపితేనే మనకి బంగారు నగలు గట్టితనంగా ఉంటాయి. సో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారు అవుతుంది. అది twenty twenty sorry twenty four నుంచి ట్వంటీ టూ క్యారెట్ల బంగారం అవుతుంది. అందువల్ల కొంత మొత్తంలో బంగారం నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. అయితే గోల్డ్ బిస్కెట్స్తో నగలు తయారు చేసుకునే క్రమంలో మేకింగ్ ఛార్జీ ఎక్కువగా వసూలు చేసే అవకాశం కూడా ఉంటుంది. బాగా తెలిసిన నగల తయారీదారులతో తయారు చేయించుకుంటుంటారు కాబట్టి మీకు ప్యూరిటీ విషయంలో దగ్గరుండి చెక్ చెక్ చేయించుకోవడం మంచిది. ప్రస్తుత కాలంలో పెద్ద చిన్న పట్టణాలన్నింటిలో కూడా బంగారు ఆభరణాల షోరూములు బాగా వెలిసిపోయాయి. వీటిలో వందలాది డిజైన్లు అందుబాటులో ఉంటున్నాయి. ఈ బంగారు ఆభరణాలను మిషన్స్ మీద తయారు చేస్తూ ఉంటారు కొంత కొన్ని నగలు. అయితే ఇందులో లాభ నష్టాలు కూడా ఉన్నాయి. మేకింగ్ అలాగే వేస్టేజ్ ఛార్జెస్ ముందుగానే వసూలు చేస్తారు. అయితే ఒక లాభం మాత్రం ఉంటుంది. ఏంటంటే మేకింగ్ ఛార్జీల పైన కొన్నిసార్లు ఆఫర్ రూపంలో ఫిఫ్టీ శాతం వరకు డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా మేకింగ్ ఛార్జీలను తగ్గించుకోవచ్చు. అలాగే నగల షోరూములలో మీకు కావలసిన పరిమాణంలో ఎక్కువ రకాల డిజైన్లు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా లైట్ వెయిట్ డిజైన్స్ వంటివి నగల షోరూములు ఈజీగా లభిస్తాయి. అలాగే నగల షోరూంలో బిల్లు అనేది మీకు అత్యంత ముఖ్యమైనది. ఇందులో అన్ని రకాల వివరాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఈ గోల్డ్ బిస్కెట్స్ ద్వారా అయితే మనకి నగలు అనుకున్నట్టుగా రావు, అనుకున్న వెయిట్లో కూడా రావు. అదే మనం షోరూంలో అయితే కనుక అనుకున్న వెయిట్లో అనుకున్న డిజైను కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.